కుట్టి సింహాద్రితో నేను ఈ పెళ్లి చేసుకోను నాయనా, వాళ్ళకి చెప్పు, నాకు ఈ పెళ్ళి వద్దని చెప్పు, జ్యోతమ్మ ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే నేను పెళ్ళి ఎలా చేసుకుంటానైనా వద్దని చెప్పు అని అంటూ ఉంటుంది. అప్పుడు సింహాద్రి, ఏంటి బిడ్డ ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు వాళ్ళకి ఈ పెళ్ళి వద్దని చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు పెళ్ళి వద్దని చెప్తే వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోగలుగుతారా, లేదు బిడ్డ నేను ఈ విషయం చెప్పను అని అంటూ ఉంటాడు. వద్దు నాయనా నువ్వు చెప్పొద్దు, నేనే చెప్తాను అని ఫోన్ తీసుకొని ఇక కాల్ చేస్తూ ఉంటుంది. చెప్పు బిడ్డ చెప్పు, వాళ్ళకి ఈ పెళ్ళి జరగదని చెప్పు, ఎందుకు అంటే మీ నాయన చచ్చిండు అని చెప్పు అనగానే ఇక షాక్ అయ్యి కుట్టి సింహాద్రి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి బిడ్డ నిజమే జరగదని చెప్పు, నీ మొండితనం నువ్వు చూపించావు కదా బిడ్డ, ఇప్పుడు నా మొండితనం ఏంటో నేను చూపిస్తాను అని అంటూ ఉంటాడు సింహాద్రి. ఏంటి అయ్యా అలా అంటున్నావు, ఏ మాటలు అవి అంటూ ఉంటాడు. ఇక కోపంగా లోపలికి వెళ్తూ ఉంటాడు. నువ్వు జరగదని చెప్పు బిడ్డ, నేను ఈలోపు చచ్చిపోతానని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటాడు. ఏంటి బిడ్డ నువ్వు మీ నాన్నతో అలా మాటలతో ఎందుకు అన్నావు, చప్పుడేక ఉండొచ్చు కదా అని అంటూ ఉంటుంది పద్మమ్మ. ఇప్పుడు మీ నాయన మొండోడు ఏం చేస్తాడో ఏమో అని చెప్పి ఇక ఇద్దరు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక లోపల సింహాద్రి మందు తీసుకొని తాగబోతూ ఉంటాడు. నైనా ఆగు నైనా, నువ్వు అలా చేయొద్దు నైనా, వద్దు బిడ్డ నన్ను ఆపొద్దు, ఈ పెళ్లి జరగదని చెప్పు బిడ్డ, నేను చచ్చిపోతాను, ఈ పెళ్లి జరగదని చెప్పు అని ఇక బలవంతంగా మందు తాగుతూ ఉంటాడు. ఇక ఇద్దరు ఆపుతూ ఉంటారు. ఇక కోపంగా తాగుతూ ఉంటే వెంటనే కుట్టి దాన్ని బాటిల్ని పారేస్తూ ఉంటుంది. వద్దు నైనా నువ్వు ఇలా చేయొద్దు, ఎవరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, ఈ పెళ్లి జరుగుతుంది నాయనా, ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి సింహాద్రి నాకు చేసుకుంటూ ఉంటుంది. మీరు చెప్పినట్టే వింటాను, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను, కానీ నువ్వు ఇప్పుడు ఇలా చేయొద్దు నైనా అని అంటూ ఉంటుంది. అయినా జ్యోతమ్మ ఇలాంటి పరిస్థితిలో ఉంది కాబట్టి నేను ఇలా చేశాను నైనా, మీరంటే లెక్కలేక కాదు, మీరు చెప్పినట్టే వింటాను నైనా అని అంటూ ఉంటుంది. బిడ్డ నువ్వు కూడా ఎప్పుడు ఇలా చేయొద్దు, ఆయన ఒకసారి పెళ్ళి ఆగిపోతే నేను ఎంత పడ్డానో ఆ ఎల్లమ్మ తల్లికి తెలుసు, మళ్ళీ ఈ పెళ్ళి ఆగిపోతే నాకు ఎంత బాధ కలుగుతుంది, సరే ఇప్పుడు ఈ పెళ్ళి ఆపితే మళ్ళీ కూడా ఆపవని గ్యారెంటీ ఏంటి అని సింహాద్రి అంటూ ఉంటాడు. ఆయన నా ప్రాణాలన్నీ నీ మీదే కదా బిడ్డ, జ్యోతమ్మకి జీవన్ అంటే ఎంత ఇష్టమో మేము కూడా మీ మీదే అంతే ప్రాణాలు పెట్టుకున్నాం, మీకేమన్నా అయితే మేము తట్టుకోగలం బిడ్డ, లేదు కదా అని సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక కుట్టి కూడా సరేనైనా మీరు చెప్పినట్టే వింటాను అని అంటూ ఉంటుంది. ఇక హైమావతి, సూర్య అందరి కింద వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక జ్యోతి వస్తూ ఉంటుంది. ఇక జ్యోతి బాధపడుతూ కిందికి వస్తూ ఉంటుంది. ఇక జ్యోతి నేను వెళ్తున్నాను కోర్టుకి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక హైమావతి, ఏంటి జ్యోతి ఇంకొక మార్గం ఏమైనా ఉంటే అది చూడొచ్చు కదా అని అంటూ ఉంటుంది. అప్పుడు ఏ మార్గం లేదు అత్తయ్య గారు, నేను ఇప్పుడు కోర్టుకి కాదు, ఇప్పుడు నేను జైలుకి వెళ్ళాలి, తర్వాత కోర్టుకి నన్ను హాజరు చేయాలి అని అంటూ ఉంటుంది. జ్యోతి నేను అలా చూడలేకపోతున్నాను, ఏదైనా మార్గం ఉంటే చెప్పు అని అంటూ ఉంటుంది జడ్జి గౌరీప్రసాద్తో. ఇప్పుడు ఏం లేదు మార్గం, వాళ్ళు చెప్తే వినడం లేదు, రాజీ పడడం లేదు అని అంటూ ఉంటాడు. ఈ మార్గం ఏంటో చెప్పు అనగానే జీవన అని అంటూ ఉంటుంది జ్యోతి. జీవన నువ్వు ఇలా రా అని అంటూ ఉంటుంది. ఇక జీవన రాగానే ఇప్పుడు అత్తయ్యగారు నాకు ఇచ్చిన బాధ్యత అత్తయ్యగారికి నేను ఇప్పుడు జీవనని అప్పగిస్తున్నాను, జీవనని మంచిగా చూసుకోండి అత్తయ్యగారు, ఇప్పుడు నేను కొన్ని రోజులు ఉండను కదా, ఇప్పుడు మీరే జీవని చూసుకోవాలి. జీవన అల్లరి చేస్తూ ఉంటుంది, మీరు తనని చూసుకోవాలి, ఇప్పుడు నాయనమ్మనే కాదు తను మీ అమ్మలాగా చూసుకోవాలి అని అంటూ ఉంటుంది. ఇక జీవన చేయి పట్టి ఇక హైమావతి చేపట్టి ఇక మాట ఇస్తూ ఉంటుంది. ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. జ్యోతి జ్యోతి అని హైమావతి అందరూ బయటికి వెళ్తూ ఉంటారు. ఇక జ్యోతి బయటికి వెళ్తూ ఉంటే ఇక కుట్టి కూడా జ్యోతమ్మ మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు జైలుకి వెళ్ళొద్దు, మీరు ఇక్కడే ఉండాలి, ఇప్పుడు మీరు జైలుకి వెళ్తే మీరు శిక్ష పడుతుంది అని అంటూ ఉంటుంది. తప్పుని ఎవరు ఏం చేసినా మార్చలేరు, అయినా నేను చేసిన తప్పుకి నేను శిక్ష పడాల్సిందే కదా, అయినా ఎవరు ఏం చేసినా ఏం చేయలేరు అని అంటూ ఉంటుంది. అది కాదు జ్యోతమ్మ, మీరు వెళ్తే నేను బాధపడదని తట్టుకోలేకపోతున్నాను, బిడ్డ పెళ్లి కూడా ఉంది, ఆ బిడ్డ పెళ్లి కూడా జరగదు అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అయినా నేను వెళ్తే కుట్టి పెళ్లి ఆగకూడదు, కుట్టి పెళ్లి ఘనంగా జరిపించాలి, కుట్టికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అని అంటూ ఉంటుంది. అది కాదు, మీరు వెళ్తే బిడ్డ పెళ్లికి ఎలా మీరందరూ వస్తే సంతోషంగా చేసుకున్నామని అనుకున్నాం, కానీ మీరే లేకుంటే బాధగా ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది పద్మమ్మ. ఇప్పుడు మీరు నా గురించి కాదు కుట్టి గురించి ఆలోచించండి, కుట్టి భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఇప్పుడు దగ్గరలో పెళ్లి ఉంది, పెళ్ళి నేను లేకున్నా సరే నా ఆశీర్వాదం కుట్టికి ఎప్పుడూ ఉంటుంది, కుట్టి సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటుంది. ఇక బాధతో కుట్టి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు అలా ఏడవకూడదు కుట్టి, నువ్వు సంతోషంగా ఉండాలి, అదే నువ్వు మీ జ్యోతమ్మకి ఇస్తున్న మాట అని చెప్పి ఇక బాధగా వెళ్తూ ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్లో ఇక్కడ మీరు సైన్ చేయండి అని సిఐ అంటూ ఉంటాడు. ఇక జ్యోతి గుర్తు చేసుకుంటూ జీవన నువ్వు ఈ కారు అలా స్పీడ్గా వెళ్ళకూడదు అనగానే ఒక్కసారిగా స్పీడ్గా వెళ్తూ కారుని గుద్దేస్తూ ఉంటుంది. ఇక యాక్సిడెంట్ చేసిన మనిషివి హాస్పిటల్ తీసుకెళ్దా అంటే వద్దు అమ్మా, నువ్వు నా గురించి ఆలోచించావా, ఈ విషయం ఎవరికైనా చెప్పావంటే నా మీద ఒట్టు అని విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక సునంద కండిషన్ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక సాయం చేయండి అనగానే బాధగా సాయం చేస్తూ ఉంటుంది. ఇక మీరు కోర్టుకి రేపు హాజరు కావాల్సి ఉంటుంది, ఇప్పుడు మీరు మిమ్మల్ని కస్టడీలో తీసుకోవాలి జ్యోతి గారు అని సిఐ అంటూ ఉంటాడు. పర్వాలేదు, నేను అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాను సిఐ గారు, శిక్ష పడాల్సిందే కదా అని అంటూ ఉంటుంది. ఇక జ్యోతి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సూర్య ఆపుతూ ఉంటారు. జ్యోతి, నిన్ను ఇలా చూసి తట్టుకోలేకపోతున్నాను, నిన్ను ఆపే అవకాశం నాకు లేకపోయినా చాలా బాధగా ఉంది అని. అప్పుడు మీరెందుకంటే బాధపడతారు, నాకు రాసి పెట్టి ఉంది, నాకు శిక్ష రాసి పెట్టి ఉంటే ఎవరేం చేయగలరు, ఆ భగవంతుడు నాకు ఇలా శిక్ష రాసి పెట్టాడు, ఎవరేం చేయలేరు కదా, నేను అనుభవించాల్సిందే. అయినా మీరు జాగ్రత్త అండి, మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళండి. లేదు జ్యోతి, నేను ఇక్కడనే ఉంటాను. లేదండి, మీరు ఇంటికి వెళ్ళాలి, అత్తయ్య గారు అందరూ బాధపడుతూ ఉంటారు, మీరు వాళ్ళని ఓదార్చాలి అని అంటూ ఉంటుంది జ్యోతి. నేను ఇంకో అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా కాపాడను జ్యోతి, నేను నిన్ను జైలుకి వెళ్ళనివ్వను, నిన్ను నేను కోర్టు కాపాడుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. బాధగా వెళ్తూ ఉంటాడు సూర్య. ఇక కుట్టి కూడా బాధగా ఏడుస్తూ పద్మమ్మ కూర్చొని ఉంటారు. అప్పుడే ఇక సింహాద్రికి కోటేశ్వర ఫోన్ చేసి, ఇక్కడ ఫంక్షన్ హాల్ బుక్ చేశాను 4-5, అందులో 2 పంపిస్తాను మా కోడలికి, సెలెక్ట్ చేసి చెప్పండి అని అంటూ ఉంటాడు. ఇక సరే అని సింహాద్రి అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను బిడ్డతో ఎలా మాట్లాడాలి, బిడ్డ బాధలో ఉంది కదా, చెప్పకుంటే ఇప్పుడు ఎలా అని చెప్పి ఎలాగైనా మాట్లాడాలని చెప్పి ఇక కుట్టి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. బిడ్డ నీ ఫోన్ ఇక్కడ ఉందని అడుగుతూ ఉంటాడు. నా ఫోన్ లోపల ఉంది, ఒకసారి తీసుకురాబో అని అంటుంటాడు. ఎందుకునైనా కోటేశ్వరరావు 2 ఫోటోలు పంపించాడు ఫంక్షన్ హాల్ గురించి, రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేయాలంట అని అంటూ ఉంటాడు. లేదు నైనా, నేను ఇప్పుడు ఇలాంటి సెలెక్ట్ చేసే పరిస్థితిలో లేను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నిన్ను ఒక మాట అడుగుతాను నాయనా, జ్యోతమ్మ కేసు బయటపడేంత వరకు ఈ పెళ్లి వాయిదా వేయొచ్చు కదా నాయనా, నాకు ఈ పెళ్లి వాయిదా వేయి అని అంటూ ఉంటుంది. అది కాదు బిడ్డ, ప్లీజ్ నైనా, నేను ఇలాంటి పరిస్థితి ఉంటే నేను ఈ పెళ్లి ఇలా చేసుకుంటా అని చెప్పి పెళ్లి వాయిదా వేయి అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది కుట్టి. ఇక ప్రోమోలో సునంద, జ్యోతి అందరూ ఇక కోర్టుకి వస్తూ ఉంటారు. ఇక సూర్య హైమావతితో జ్యోతి ఎంత బాధపడుతుందో లోపల ఉండి నేను బయట ఉండి అంతే బాధపడుతున్నాను అని సూర్య అంటూ ఉంటాడు. ఇక జీవన కూడా చూస్తూ ఉంటుంది. ఇక సునంద జ్యోతిని చూస్తూ చేసిన దానికి తప్పు అనుభవించాల్సిందే, అయినా క్రిమినల్ని కాపాడడానికి మీ భర్త ఏదో ఒకటి చేస్తాడు కదా, ఏం చేయనివ్వ, మీకు శిక్ష పడాల్సిందే అని జ్యోతితో అంటూ ఉంటుంది సునంద. మరేం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.